అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి సిస్టమ్. ఈరోజు మన తెలుగు పాఠంలో తాతయ్య ప్రశ్నలకి మీ జవాబు ఏమిటో. మాకు తెలిసిన ఒక తాతగారు వచ్చారండి. కొన్ని ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నలకి జవాబులు ఏవో నాకు తెలిసినవి చెప్పాను. అయితే అవే ప్రశ్నలకి మరి మీ జవాబులు ఏమిటో తెలుసుకోవాలి అని అనిపించింది. అందుకే ఆ ప్రశ్నల్ని, అంటే మూడు మాత్రమే, చాలా ప్రశ్నలు అడిగారు, కాకపోతే నేను మీకు మూడు ప్రశ్నలు మాత్రమే మిమ్మల్ని అడుగుతాను. వాటి సమాధానాలు మీరు చెప్పాలి. అయితే అందులో మొదటి ప్రశ్న ఏమిటి అంటే, 9లో నుండి 4 తీసివేస్తే ఎంత అవుతుంది? 9లో నుండి 4 తీసివేస్తే ఎంత అవుతుంది? ఇక రెండవది, ఒక ఎలక్ట్రిక్ రైలు తూర్పు దిశగా మహావేగంగా దూసుకుపోతోంది. అప్పుడు దాని పొగ ఏ దిశగా వెళ్తుంది? ఇక మూడవ ప్రశ్న, 1 నుండి 100 వరకు ఉన్న అంకెలలో ఎన్ని తొమ్మిదిలు ఉన్నాయి? వీటికి మీ సమాధానాలు కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సరేనా అండి?